నమస్తే, Vallanki channel స్వాగతం. గోధుల్ ప్రోగ్రాంలో ఈరోజు ఒక 4 ఇంపార్టెంట్ విషయాలు డిస్కస్ చేద్దాము. అందులో ఫస్ట్ ఏంటంటే the boiling topic of Telangana. ఇవాళ ఎవరి వల్ల అయితే గవర్నమెంట్ ఫామ్ అయిందో తెలంగాణలో, వాళ్ళ గురించి ఇవాళ ఉద్యమ స్థాయిలో
ఏ నలుగురు కలిసినా ఏం మాట్లాడు.
ఇదే మాట్లాడుకుంటారు. పల్లె అంటే 70% పల్లెటూరే కాబట్టి, తెలంగాణ 80% పల్లెటూరే కాబట్టి ఎక్కడ జరిగినా ఇదే బ్యాంకుల చుట్టూ <laughs> ఆఫీసర్ల చుట్టూ వాళ్ళే కనపడతారు. సో ఆ రుణమాఫీ గురించి మనము నిన్న మొన్న జరిగిన పరిణామాలు చూసుకుంటూ వస్తే అసలు ఏం జరిగింది?
వాస్తవానికి రుణమాఫీ ఈ కాంగ్రెస్ పార్టీ ఎలక్షన్ ముందు 2 లక్షల రుణమాఫీ చేస్తాము. ఈ ముఖ్యమంత్రి కాకముందు ప్రతిపక్ష నాయకుడిగా ఉన్నప్పుడు, పిసిసి ప్రెసిడెంట్గా ఉన్నప్పుడు ఈ ముఖ్యమంత్రి మాట్లాడిన మాటలు ఏంటంటే, మీరు డిసెంబర్ 9వ తారీఖు వరకు ఇప్పుడేమన్నా ఉంటే పోయి ఇమ్మీడియట్గా పోయి 2 లక్షలు రుణం తెచ్చుకుని నేను రాగానే మాఫీ చేస్తానని చెప్పాడు.
అవును.
అప్పుడు ఈ డిస్క్రిమినేషన్ లేదు. నేను రేషన్ కార్డు ఉన్నోనికే ఇస్తా, IT ఉన్నోనికి ఇవ్వను, ఉద్యోగస్తునికి ఇవ్వను, ఎక్కువ భూమి ఉన్నోనికి ఇవ్వను, ఇవన్నీ కూడా చెప్పకుండా మీరు ఎవరైనా లేదు 2 చిటికలు వేసి చెప్తుండు, 2 లక్షలు ఇస్తారు, 2 లక్షలు రుణమాఫీ చేస్తే మీరు పోయి తెచ్చుకోండి.
అంటే నాకు ఇప్పుడు అర్థమైంది, నాకు ఆయన అంత ధైర్యంగా ఎందుకు చెప్పిండు అయ్యాలి అంటే, ఇచ్చేది లేదు సచ్చేది లేదు కదా డైలాగ్.
ఎస్, గవర్నమెంట్ వస్తుందని కలగనలేదు ఒకటి.
అవును.
రెండవది ఇచ్చిన ఆయన స్పష్టంగా చెప్పిండు ఈ ముఖ్యమంత్రి కాకముందు, ప్రజలు మోసపోయిన రోజు మేము మోసం చేస్తూనే ఉంటాం, అబద్ధాలు చెప్తూనే ఉంటాం, వాళ్ళు మోసపోతే మేమేం చేయాలి అనే మాట చెప్పినటువంటి ఈ ముఖ్యమంత్రి ఆ విధంగానే ఫాలో అవుతుండు.
అవును. అవును. అవును.
ప్రజలు మరి ఆయన విశ్వసించారు. అయితే 2 లక్షలు అనేది చెప్పిర్రు. చెప్తే అప్పుడేమో అందరి రైతుల కొరత ఇస్తానని ఈ ఓటర్లు, తెలంగాణ ఓటర్లు, తెలంగాణ ప్రజలు నమ్మిర్రు, ఆయన గెలిపించారు.
అవును.
అది అయిపోయిన తర్వాత డిసెంబర్ 7వ తారీఖు నాడు ఆయన ప్రమాణ స్వీకారం చేసిన తర్వాత ఈ గడులు పెట్టుకుంటా వస్తూ ఉండు. వారం రోజులు, 10 రోజులు, 15 రోజులు, 20 రోజులు ఇట్లా. ఈలోపు ఎలక్షన్ వచ్చింది, పార్లమెంట్ ఎలక్షన్ వచ్చింది.
అవును.
పార్లమెంట్ ఎలక్షన్లో చేయొద్దని కోడ్ వస్తుందని తెలిసి ఆ నాటకాలు ఆడిండు.
అవును.
ఆ ఎలక్షన్లో ఇక రోజు రోజు కీటు పెరుగుతూ ఉన్న కొద్దీ ఓట్లు కావాలని నేను ఆగస్టు 15 వరకు 3 విడతలుగా చేస్తాను, చివరి తారీఖు ఆగస్టు 15 అని చెప్పిండు. ఈలోపు అసెంబ్లీ సమావేశాలు జరిగినాయి.
జరిగితే అందులో ఏం చెప్పిండంటే ఆయన అంతకుముందు ఎలక్షన్ పార్లమెంట్ ఎలక్షన్ క్యాంపెయిన్లో ఈ 45 లక్షల కోట్లు రుణమాఫీ చేస్తే నేను ఒక్క 2 నెలలు మా ప్రభుత్వం 2 నెలలు కడుపు కట్టుకుంటే ఎనిమ చేతితోటి ఇచ్చి ఇసిరేస్తానన్నాడు.
అయితే ఇక్కడ గమనించిన అసలు యాక్చువల్గా రుణమాఫీని ఆయన ఇప్పుడు మీదేసుకునేటోడు కాదు. వీళ్ళు ఏం చేసిర్రు ఎలక్షన్లప్పుడు టీఆర్ఎస్ వాళ్ళు డిసెంబర్ 9 నాడు ఇస్తా అన్నాడు, పోయి ఏమైందని లేపేసరికి ఆ ఎలక్షన్లో మళ్ళీ ఓట్లు ఎక్కడ పోతాయని ఏంది ఏదో ఒకటి చేయాలి దీని మీద అని ఒకటి వదిలిండు, బాణం వదిలిండు, వదిలి లాక్ అయిపోయింది.
అవును అవును అవును
ఇక ఇప్పుడు లాక్ అయిపోయినాక ఏమైంది,
లాక్ అయ్యింది. ప్రతి ఊరు ఊరు తిరిగి దేవుళ్ళ మీద ఒట్లు పెట్టిండు.
ఈ బీఆర్ఎస్ స్ట్రాటజిక్గా వాళ్ళు ఆ అంశం తీసుకోకపోయానంటే రుణమాఫీ ఎప్పుడో చేసినాడు, తర్వాత చూద్దాం అనేటోడు.
ప్రెజరైజ్ అయింది.
ఆయన వాళ్ళు చేయడం వల్లనే ఆ అపోజిషన్ ట్రాప్లో పడిపోయి చేయాల్సిన పరిస్థితి వచ్చింది.
అవును
యాక్చువల్లీ చేసేంత దమ్ము లేదు ఇప్పుడు.
ఎస్ అదే అయితే ఇది చెప్పిండు ఆయన 45,000 కోట్లు మేము కడుపు కట్టుకుంటే ఎనిమిది చేతితోటి ఇస్తామన్నాడు.
ఇవాళ అందుకే ఫెయిల్యూర్ కారణం అదే.
అంటే దీన్ని బట్టి ఏమర్థమైంది, కడుపు కట్టుకోలేదు, తింటున్నామని అర్థం. ఒక పాయింట్. రెండోది శాసనసభలో ఏం చెప్పిండు, క్యాబినెట్ మినిస్టర్ క్యాబినెట్ మీటింగ్లో వచ్చి బయటకు వచ్చినటువంటి చెప్పినటువంటి మంత్రులు ఈ ముఖ్యమంత్రి 31,000 కోట్లు అయితే పూర్తి అవుతుందని చెప్పారు. చెప్పిన దానికి కట్టుబడి ఉండకుండా ఈ 3 దఫాలలో చేసినటువంటి అందరిని నమ్మించి, ప్రజలను నమ్మించి, బ్యాంకర్లు నమ్మి, అందరిని నమ్మించి మేము 17,900 కోట్లు మాఫీ చేసినాం, దాదాపు 22 లక్షల మందికి మాఫీ అయిందని నమ్మబలికిరు. చివరగా నిన్న ఈ రాష్ట్ర ఆర్థిక మంత్రి భట్టి విక్రమార్క ఎస్ఎల్బిసి సమావేశంలో, స్టేట్ లెవెల్ బ్యాంకింగ్ సమావేశంలో ఆయన చెప్తూ ఏమన్నాడంటే 7,500 కోట్లు విడుదల చేసినాము, మీరు ఇంకా ఇచ్చిన అమౌంట్ మీరు చేయలేదు, చేయకపోతే ఒక వారం డిలే చేస్తే కూడా మాకు వచ్చే ప్రయోజనం ఉండదు అని కుండబద్దలు కొట్టిండు.
అయితే అవునవునవును.
అయితే ఈ ముఖ్యమంత్రి నలుగురు మంత్రులు మీ ప్రెస్ మీట్లు పెట్టి చెప్పినటువంటి మాటలు ఏమైనాయి? ఎంత డొల్లతనము, ఎంత బాధ్యతారాహిత్యము.
వాళ్ళ
వీళ్లకు ప్రజల పట్ల బాధ్యత లేదు, దేవుని పట్ల భయం లేదు, పార్టీ పట్ల ప్రేమ లేదు.
అంటే ఇక్కడ ఇంకో విషయం చూసి ఏంటంటే వాళ్ళు విడుదల చేసినామని చెప్తున్న 18,000 కోట్లు కూడా చేసి ఉండరు అనేది నా అనుమానం.
ఎస్, ఆయన చెప్పింది అదే కదా.
చేసి ఉండరు. తర్వాత వాళ్ళు చెప్తున్న 22 లక్షల మందికి కూడా అవి ఎంతో అంత వచ్చి ఉండవు, ఉట్టిది అది కూడా.
అవును,
అయితే ఇది ఒక పెద్ద ఫ్రాడ్ అని, చాలా పెద్ద ఫ్రాడ్ ఇది.
ఎస్,
ఆ ఫ్రాడ్ని కప్పించుకోవడానికి మరి ఏం చేశారో చూద్దాం కానీ, ఎందుకంటే రియాలిటీలో తెలుస్తుంది కదా, రైతులలో 30 ఎక్కడ పోయినా 30% కూడా కాలేదంటారు.
అవును, కాలే.
ఇంకొకటి ఏంటంటే రేపటి నుంచి ఈ ప్రధాన ప్రతిపక్షం బీఆర్ఎస్ పార్టీ ఆందోళన చేసింది ప్రతి మండలం కేంద్రంలో ఒకటి. రెండోది హరీష్ రావు ఈ గుంపు మేస్త్రి ఎక్కడెక్కడైతే ఒట్లు పెట్టొచ్చిండో ఆ దేవుళ్ళందరూ పోయి క్షమాపణ చెప్పొస్తాడంట. ఎందుకు మీరు మాకు శాపం పెట్టకండి, మా తెలంగాణకు మమ్మల్ని కాపాడండి అని ఆయన తరఫున క్షమాపణ చెప్పి ఆయన మొక్కుకొని వస్తాడంట.
ఆయన తరఫున మా ప్రజలకు.
మరి నాకు తెలిసి
అంటే ఇక ఆ పోకిరోడు ఏమన్నా పెట్టిండు కానీ మమ్మల్ని ఏం చేయకండి,
మమ్మల్ని ఏం చేయకు, ముఖ్యమంత్రి హోదాలను పెట్టింది కాబట్టి మీరేం ఇది చేయకురు అని చెప్పి
పోకిరి మాటలు మాట్లాడండి, మీరేం క్షమించండి మమ్మల్ని, మా ప్రజలను మమ్మల్ని క్షమించాలని కోరుతాడా?
ఆయన అడిగేటట్టుకు పోతున్నట్టు. అయితే ఈ ఈ ఈ రుణమాఫీ విషయం అనేది ఇప్పుడు ఇట్లా చల్లారేటట్టయితే లేదు. అంటిల్ అన్లెస్ మొత్తం అందరు రైతులకి 2 లక్షలు వచ్చిన దాకా చల్లారేటట్టు లేదు అని నాకు అనిపిస్తుంది.
ఎస్.
ఎందుకంటే ఒక పెద్ద మంచి ఆయుధం దొరికింది ప్రతిపక్షానికి. దీన్ని ఈ గవర్నమెంట్ ఫ్లాప్ అని చెప్పడానికి ఆల్రెడీ సగం తీసుకొచ్చారు, ఫ్లాప్ అని తీసుకొచ్చారు.
అవును అవును
ఆ 15 తారీఖు అనేది ఫ్లాప్ అయింది, అందరూ తెలిసిపోయింది ఇప్పుడు అది.
అవును.
నెక్స్ట్ దాన్ని
ఇప్పుడు ఊర్లో చిన్న ఊర్లో ఒక దాదాపు ఒక 700 ఓటర్లు ఉన్నటువంటి గ్రామంలో తీసుకుంటే దాదాపు 200 నుంచి 300 మంది రైతులు ఉంటారు.
అవును.
అందులో 20 మందికో 30 మందికో రుణమాఫీ అయింది, మిగతా రైతులంతా కాలేదు.
అవును. అవును.
ఇది ఏ ఊరికి పోయినా అసలు వాస్తవానికి బీఆర్ఎస్ పార్టీ నేనేమంటా అంటే ఒక్క పిలిపించి ప్రతి ఊర్లో మీ కార్యకర్తలు మీ గ్రామ శాఖలు ఉన్నాయి కదా, కానీ మీరు ఏ రైతు పేరు, ఏ ఆయన account, loan amount, phone number అసలు 24 గంటల్లో తయారు చేయొచ్చు లిస్టు.
అవును.
బీఆర్ఎస్ పార్టీ కూడా
బీఆర్ఎస్ పార్టీ పిలుపునిచ్చింది ఆల్రెడీ.
ఇచ్చింది.
ఇస్తే వీళ్ళు పోలీసులు వీళ్ళు అరెస్టులు చేస్తారు.
ఏ ఊర్లో ఏ గ్రామంలో ఆ గ్రామం, ఆ గ్రామంలో ఎవరెవరికి రాలేదు ఈజీగా చెప్పేస్తారు, పెద్ద సమస్య కాదు, తయారు చేయొచ్చు అట్లా.
ఆ గ్రామం అదే. అవును. అవును. ఫర్ ఎగ్జాంపుల్ ఏది మన కొడంగల్లో ఒక మండలంలో, కోసిగి మండలంలోనే 20,000 మంది ఉంటే 8,000 మందికి కూడా రాలేదంట.
అవును
ఇప్పుడు అట్లాంటి డేటా ఆల్రెడీ వాళ్ళు తీసుకున్నారు. వీళ్ళకి లక్షల కంప్లైంట్ వచ్చిందండి వీళ్ళ హెల్ప్ లైన్కి.
అవును. వాళ్ళు ఒక హెల్ప్ లైన్ పెడితే దాదాపు 1,20,000 వచ్చింది.
కాబట్టి ఈ రుణమాఫీ రచ్చ ఇప్పుడు ఇట్లా తీరేటట్లేదు. ఆ మేస్త్రిని ముంచినట్టే ఉంది.
అయితే నేను గుంపు మేస్త్రి గురించి నేనేమంటా అంటే
ఇంకో రుణమాఫీ సభ ఒకటి పెడతామని క్యాన్సిల్ అయినట్టుంది అది.
వరంగల్లో పెడతాం.
రాహుల్ గాంధీ, సోనియా గాంధీ రానని చెప్పారంట. నాకు తెలిసి ఇవాళ 21 అది సభ పెట్టేటట్టు పెడతలేరు.
<laughs> అవును, 25కే 25కే ఓకే
24 అన్నారు, అది పెడతలేనట్టుంది. ఆయనకు
సరే, రేపు ఎల్లుండో తెలుస్తుంది. ఇదొకటి
ఇక్కడ రాజీవ్ గాంధీ విగ్రహం పెట్టి ఆ రకంగానే పిలవాలనుకున్నాడు, రెండు కలిపి చేయాలనుకున్నాడు.
ఓకే.
దీనికంటే రారని రాజీవ్ గాంధీ విగ్రహం అన్నాడు, కానీ వాళ్ళు దానికి కూడా రానంటున్నారు, రారంటున్నాడు.
అయితే నేనేమంటా అంటే ఎంత వీళ్ళ స్టేట్మెంట్లు, ఆర్థిక మంత్రి, రెవెన్యూ మంత్రి, ఇరిగేషన్ మంత్రి,
ఇంకా వాడు మొత్తం వాడు పెట్టిర్రు, ఒక్కొక్కరికి నోటికి వచ్చింది మాట్లాడారు.
ఎవ్వడు ఒకడేమో 20,000 కోట్లు అంటాడు, ఒకడేమో 17,000 కోట్లు అంటాడు, ఒకడు 12,000 కోట్లు అంటాడు, ఒకడు 7,500 కోట్లు అంటాడు.
అవును. అవును.
ఎవరిని నమ్మాలి? ఒకడేమో మొత్తమే అయిపోయింది అంటాడు.
<chuckles>
గుంపు మేస్త్రి మొత్తం అయిపోయింది అంటాడు.
అవును.
ఈ గుంపు ఈ తాపి కార్మికులేమో నలుగురు తాపి కార్మికులు ఉండరుగా ఈ నెక్స్ట్ సెకండ్ లెవెల్, వీళ్ళంతా ఇక ఒక్కొక్క సంఖ్య చెప్తున్నారు.
హ్మ్. హ్మ్. హ్మ్.
అరే మీకు ఏమన్నా బాధ్యత ఉన్న ప్రమాణం చేసిర్రా బాబు మీరు, ఏమన్నా కొంచెమైనా సీము నెత్తురు సిగ్గు లజ్జ ఏమీ లేవు.
అవును. హ్మ్. హ్మ్.
ఎట్లా మాట్లాడుతావు? ఒక మినిస్టరు రాజ్యాంగంపై ప్రమాణం చేసినటువంటి వ్యక్తి అబద్ధం ఎట్లా మాట్లాడతావు?
అవును.
నిజంగా కూడా శిక్ష
మనం ఆయన గురించి డిస్కస్ చేయడం అంత, ఆయన క్యారెక్టర్ గురించి డిస్కస్ చేయొద్దు. ఎందుకంటే క్యారెక్టర్ లెస్ అని ఆల్రెడీ ప్రూవ్ అయిపోయింది.
నేను ఏమంటా అంటే రైతులు కూడా గమనించాలని చెప్తున్నాను.
హ్మ్.
ఇది ఒక అంశం.
హ్మ్.
రైతు రుణమాఫీ గురించి వాళ్ళ క్యారెక్టర్, వాళ్ళ స్టేట్మెంట్లు, వాళ్ళు చేసిన పద్ధతి, ఇవంతా ఒక ఎత్తు అయితే, ఇంకా చిల్లరగా ఈ రాష్ట్ర సచివాలయం ఎదురుగా తెలంగాణ తల్లి విగ్రహం పెడదామని పోయిన గవర్నమెంట్లో ఖాళీగా పెట్టిరు అనుకున్నారు, కాలు పెట్టలేకపోయారు, ఖాళీ ఉన్నది.
హ్మ్. హ్మ్. అవును. హ్మ్. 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 హ్మ్.
మన గుంపు మేస్త్రి వచ్చిండు, ఇప్పుడు రాజీవ్ గాంధీ విగ్రహం పెడతా అంటాడు.
<laughs>
అరే నువ్వు ఈ ఆనోరుతోటే కదా సోనియా గాంధీ మనకి రాష్ట్రం ఇచ్చిన దేవత కాదు బలిదేవత అన్నావు, 1200 మందిని బలిగొన్నది బలిదేవత అన్నావు కదా, ఆమె మొగాన్ని ఎట్లా పెడతావు?
హ్మ్. టెక్నికల్ కూడా ఏ రాష్ట్ర సచివాలయంలో కూడా ఒక రాజకీయ నాయకుడి దేశ రాజకీయ నాయకుడి పెట్టిన దాఖలాలు లేవు.
అవును
ఉంటే మహాత్మా గాంధీ లేదా బిఆర్ అంబేద్కర్, లేదంటే ఆ లోకల్ స్టేట్ లోకల్ లీడర్స్ ఎవరైనా పెద్ద మనిషి ఉంటే వాళ్ళు పెడితే పెట్టిరేమో.
అవును,
కానీ ఇట్లా రాజీవ్ గాంధీ పెట్టిన సచివాలయాలు అయితే ఏ రాష్ట్రంలో లేవు. మరి ఇలా కొత్త కనిపెడుతున్నావు నువ్వు, అది అవసరం కూడా లేదు అసలు.
లేదు.
ఇక్కడ తెలంగాణ తల్లి, మనం తెలంగాణ తెచ్చుకున్నాము, కొత్త సెక్రటరీ కట్టినాము, కట్టి 2 ఏళ్ళు అయింది.
అవును
ఇప్పుడు దాంట్లో పెట్టాలని వాళ్ళ ముందు ప్లానే అది కదా.
అవును.
నీకు వచ్చిన నష్టం నొప్పి ఏంది, నీకు దాన్ని మార్చి నీకు వచ్చే లాభం ఏంది, ఆలోచన చేసే అంత కెపాసిటీ నీకు లేదులే. కానీ
అంటే నీ తప్పు పనులని చేస్తున్నా కాంగ్రెస్ అధిష్టానం వాళ్ళ యొక్క మనసును చూరగొనాలని రాజీవ్ గాంధీ విగ్రహం పెడుతుంది తప్పితే ఇలా రాజీవ్ గాంధీ ప్రేమతోటి కాదు,
ఉమ్. ఇప్పుడు నష్టపోయేది ఎవరంటే రాజీవ్ గాంధీ. నెక్స్ట్ ఏం చేస్తారు, వాళ్ళు వచ్చినాక పీకేస్తామంటారు కదా.
అంతే కదా.
దాన్ని సకల మర్యాదలతో అన్నారు మొన్నటిదాకా, రేపు ఇవాళ పీకేస్తామంటారు.
వాస్తవానికి 2014లో వచ్చినప్పుడు ఆనాటి ప్రభుత్వము కాంగ్రెస్ అంతకుముందున్న స్కీముల పేర్లు కానీ ఇంకా ఏ ఇతర పేర్లు కూడా మార్చిన దాఖలాలు లేవు, చేయలేదు.
ఉమ్. వాళ్ళు ఈ చిల్లర చేయలే కదా, చిల్లర చేస్తే రెండోసారి గెలిచేవాళ్ళు కాదు వాళ్ళు.
అయి ఉండవచ్చు, కానీ ఒక హుందాతనంగా నడిచింది.
ఉమ్. అవును.
ఈ గుంపు మేస్త్రికి రేపు నువ్వు ఎన్ని రోజులు ఉంటావురా బాబు? నువ్వు ఇంకో సంవత్సరం ఉంటే ఎక్కువ.
<laughs> సరదా.
నువ్వు పోయిన తర్వాత అది వీకేస్తే ఎవడు బాధ్యుడు?
అదే ఆయన మైండ్ దొబ్బినట్టుంది, అడ్డగోలు మాట్లాడుతుంది పిచ్చి పిచ్చిగా.
ఇది ఇంకోటి, ఆ మీటింగ్ పెట్టి స్కూల్ పిల్లల్ని పిలిచారు, ఎందుకో దరిద్రం.
అదంతా ఒక మామూలు హాలిడే ఇచ్చిర్రు వాళ్ళకు, ఇచ్చి మళ్ళీ పిలుచుకొచ్చిర్రు ఈ మీటింగ్ కోసం.
పిలుచుకొచ్చిర్రు. పిలుచుకొచ్చి
రాజీవ్ గాంధీ టీ షర్ట్లు వేసి
వాళ్ళ ముందు ఎంత బండబూతులు మాట్లాడుతారు.
వాళ్ళకి నేర్పుతున్నాడు, రెండో మాటలు రౌడీ మాటలు ఎట్లా మాట్లాడాలని నేర్పుతున్నాడు వాళ్ళు.
నిజంగా చిన్న పిల్లలు తొందరగా చెప్తుంది వాళ్ళకు
ఎక్కువ రేపు ముఖ్యమంత్రి ఇట్లా అంటే ఇంటికి పోయి వాళ్ళు అదే అంటారు, వాడిని కోసి తీయాలి, ఆడు చచ్చిండు బతికిండు.
అంటారు. అరే పోనీ పోయిన మాజీ ముఖ్యమంత్రిని సాగు కోరుకుంటున్నావు.
అవును.
నీకు అసలు ఏమైనా తెలివి ఉండి మాట్లాడుతుండా? అరే ఇంత అక్కసు ఎందుకు నీకు?
ఏ is mental retarded అయిపోయింది, తను అయిపోయింది. He's lost his mind.
ఇదొక విషయం అయితే, మూడో విషయంగా బీసీ రిజర్వేషన్లు. ఇది నీవు కానీ నీ ఏఐసిసి బాస్ కానీ, ఎవరు బాస్ కానీ బాస్ ఆయన రాహుల్ గాంధీ, ఆయన ప్రెసిడెంట్ కాదు కానీ ప్రెసిడెంట్ లాగానే చెప్తాడు ఆయన.
అవును.
ప్రెసిడెంట్ తీసుకోవడానికి భయపడతాడు, అదొక సమస్య అనుకోండి.
బీసీ రిజర్వేషన్ వీళ్ళు ఏమన్నారు?
దాన్ని
బీసీ డిక్లరేషన్ పెట్టి 42% ఇస్తామన్నారు.
చేస్తా ఇస్తామన్నారు, బీసీ గణన చేస్తా అన్నారు.
బీసీ కులగణన చేస్తా అన్నారు, రిజర్వేషన్లు 42% ఇస్తా అన్నారు.
అవును,
అయితే ఈ రెండు వేరు వేరు విషయాలు.
ఇస్తామన్నారు.
నువ్వు రిజర్వేషన్ కానీ కులగణన చేయాల్సిన అవసరం లేదు, ఎందుకంటే నువ్వు ఆల్రెడీ నెంబర్ ఇచ్చేసినావు కదా, నువ్వు ప్రకటించేయచ్చు.
అవును, లేదు, అవును,
తర్వాత కులగణన చేస్తావా ఎప్పుడు చేస్తావో తెలియదు. చేసిన కర్ణాటకలో ఇంకా రిలీజ్ చేయలేదు ఆ డేటా.
చేయలేదు. ఒక ఈ దేశంలో ఒక బీహార్లో చేసిండు నితీష్ కుమార్, అది ప్రకటన చేసిండు ఆయన, అది నడుస్తుంది.
అవును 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 అవును.
మీరు తీయలేదు వాళ్ళతోటి కాదు కానీ.
కర్ణాటకలో వేసి దాన్ని తీయలే బయటికి, ఇక తీయరు కూడా, దాన్ని కింద తొక్కిరు. ఇలా కులగణన చేస్తారని నమ్మకం జరిగేటట్టయితే ఏం లేదు. జరిగితే ఎవరికి నష్టం వాళ్ళకి తెలుసు కాబట్టి చేయరు.
అవును,
రెండోది 42% రిజర్వేషన్ ఇస్తావా ఇయ్యవా అంటే అది కూడా ఇచ్చినట్టు ఏం కొడతలేరు. ఎందుకు ఇయ్యరని చెప్తున్నాను, కులగణన కాలేదు కాబట్టి ఇప్పుడు ఇయ్యలేమంటారు.
అవును,
అయితే
ఈ రెండింటికి ఇంటర్లింకింగ్ ఉంది వాస్తవానికి. అంటే ఒక ఇతిమిద్దంగా నిర్దిష్టంగా ఇంత శాతం ఉందని తెలియనప్పుడు అది ఇచ్చే అవకాశం కూడా తక్కువ ఉంటుంది.
అంటే
నీకు ఆ will power కూడా లేదు కదా.
నీకు ఆల్రెడీ పాత లెక్కల ప్రకారం 51% ఉందని తెలుసు.
అదే 2011 జనాభా లెక్కల ప్రకారం ఈ రాష్ట్రంలో ఈ దేశంలో ఎంత ఉంది, ఏ జనాభా ఎంత ఉంది, ఏ కులగణన ఉన్నది, ఆ లెక్క ప్రకారం ఇవ్వాలి.
అవును. అయితే ఇక్కడ తీన్మార్ మల్లన్న ఏమంటున్నాడంటే వీళ్ళు కులగణన ఈ రిజర్వేషన్లు 50% దాటకుండా ఉండాలి కాబట్టి ఇయ్యట్లేదు అని చెప్పుకొస్తుంది ముచ్చట. ఇక్కడ స్థానిక సంస్థలలో 50% కాదు 100% రిజర్వేషన్ పెట్టుకోని అడిగేటోళ్ళు లేడు.
ఎస్,
దీనికి సుప్రీంకోర్టు ఇచ్చిన తీర్పు కానీ రాజ్యాంగం కానీ ఎక్కడ అడ్డం లేదు. ఈ స్థానిక సంస్థల చట్టం అనేది రాష్ట్రాల పరిధిలోనే ఉంటుంది, అక్కడ వాళ్ళ పరిధిలో కాదు.
అవును.
ఎవరికి ఇవ్వాలి రిజర్వేషన్ ఏందని మొత్తం స్టేట్ పరిధిలో ఉంటుంది. మళ్ళా నువ్వు MLC అనేది తెలుసుకోవాలి. ఇది తెలియకుండా మాట్లాడితే ఎట్లా?
నువ్వు మళ్ళీ ఆయనకు టీవీ ఉంది, పేపర్ ఉంది, నేను ఇష్టం వచ్చినట్టు మాట్లాడతా.
పేపర్
ఇప్పుడు ఈయన తమ్ముడే కదా, ఆయన అబద్ధాలకు తమ్ముడే ఆయన, తమ్ముడు కాబట్టి అట్నే మాట్లాడతారు.
అదే తమ్ముడు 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 అనొద్దు, ఇద్దరు అన్నదమ్ములే, జోడబ్బాయిలు.
అదే వాడు ఎక్కువ మాట్లాడుతాడు, తక్కువ మాట్లాడతాడు, ఒకటే వాళ్ళ ఇద్దరి మధ్యలో ఒకటే తేడా ఉంది.
ఒకటే సెకండ్ తేడా.
అది లాస్ట్ చివరిగా తేడా ఉంది, అలా నేర్చుకుంటారు మనం.
అదే. కాబట్టి బీసీ రిజర్వేషన్ బరాబర్ ఇయ్యొచ్చు వాళ్ళు ఇయ్యాలనుకుంటే. వాళ్ళు ఇయ్యరు ఎట్లయినా, మాకు తెలుసు ఆ సంగతి.
అరే మీకు 75 సంవత్సరాలు ఈ దేశం మిమ్మల్ని చూసింది, మీరు ఎక్కడ మీరు చెప్పిన మాట అమలు చేయలేదు, ఎక్కడ మీకు నిబద్ధత లేదు, ఎక్కడ మీరు ఏ మాట కట్టుబడి లేరు, రాజ్యాంగానికి కట్టుబడి లేరు, చెప్పిన మాటలకు కట్టుబడి లేరు, మీ పార్టీ వాగ్దానాలు కూడా కట్టుబడి లేరు, ఉండరు.
ఉమ్. అవును. అవును. ఉండరని మాకు అర్థమైంది.
ఇంకా కూడా నమ్ముతారంటే ఇక అది మా ప్రాప్తం, దాన్ని మనం చేసేయగలిగింది ఏం లేదు, అంతే.
ఉమ్. అది కాలమయం అంతే, అందులో ఏం గొప్పదేం లేదు.
ఇది
ఇంకోటి ఏంటంటే కవిత MLC కవితకి బెయిల్ పిటిషన్ మొన్న ఇస్తే కోర్టులో వాళ్ళు ఏమన్నారంటే, ఈడీ వాళ్ళు అడిగారు మీ పరిస్థితి ఏందా అంటే, మేము మాకు టైం కావాలి మేము రిప్లై ఇవ్వడానికి అని చెప్పేసి వాళ్ళు టైం తీసుకున్నారు. టైం తీసుకున్నారు కాబట్టి ఇది 27th postpone చేసారు. అయితే నాకేమనిపిస్తుంది అంటే ఈ ఈడీ సిబిఐలు ఆల్రెడీ ఆమెని ఇంకా ఉంచాలనుకుంటుంటే మాత్రం ఆల్రెడీ ఏదో ఒకటి రిప్లై ఫైల్ చేసేసి దాన్ని కొట్టేపించుకుంటారు. అయితే వాళ్ళు ఇంకా వాళ్ళ దగ్గర ఏం లేదు, మిగలలేదు. ఎందుకంటే సిసోడియాకి బెయిల్ వచ్చినాక this case has become weak.
అయితే నేనేమంటా ఇప్పుడు ఏం చెప్పాలనో అర్థం కాని పరిస్థితుల్లో ఈ రెండు ఈ దేశ అత్యున్నత దర్యాప్తు సంస్థలు పనిచేస్తున్నాయి, ఈడీ అండ్ సిబిఐ.
అవును. అవును.
ఎందుకు వారం రోజులు సరిపోలేదని కోర్టు అడిగింది, మాకు ఇంకా వారం రోజులు కావాలని చెప్పారు.
అవును. అవును.
అంటే మీకు ఇంత లక్షల ఉద్యోగాలు జీతాలు ఇచ్చి మీరు చేస్తున్న పనే అది.
అవును. అంటే పాపం వాళ్ళకి అయిపోయింది, చెప్పేయని చెప్పారు, అయిపోయినాయి ఇన్ని నెలల నుంచి.
దొంగ వేషాలన్నీ అయిపోయినాయి. నాకు డౌట్ ఇంకోటి ఉంది ఇందులో, ఏమన్నా అంటే బిగ్ బాస్ నుంచి ఆదేశాలు రాలేదేమో, కలిసి ఉండరేమో, ఆయన బయటకు పోయిండు, వేరే దేశాలకు పోయిండు, చిన్న బాస్ ఏమో ఆయన బిజీగా ఉండి ఉంటాడు.
కావచ్చు. ఆ, ఉమ్, ఉమ్, ఉమ్.
వీళ్ళకి ఆదేశాలు రాక ఏం చేయాలో తెలియక స్కెచ్లన్నీ అటు నుంచి వస్తాయి కదా.
అయితే నాకేం కొడుతున్నంటే నాకు మేబీ ఆమెకు బెయిల్ వస్తుండొచ్చు ఈ నెక్స్ట్ 27th కాకపోయినా ఈ నెక్స్ట్ 1 మంత్లో బెయిల్ కవితకి, తర్వాత కేజ్రీవాల్ కూడా వచ్చే అవకాశం అనిపిస్తుంది. ఎందుకంటే ఇంకా కేజ్రీవాల్ అడగడానికి, దాయడానికి, ఇంకా నొక్కి పెట్టడానికి ఏం లేదు, అయిపోయింది రా బాబు. 15 నెలలు ఒక మనిషిని పెట్టినాం, ఆ గ్రౌండ్ క్లియర్ అయిపోయింది.
అసలు అది కేసే కాదు.
అవును.
ఒక విషయం అయితే. రెండవది ఏంటంటే ఈ దేశ అత్యున్నత దర్యాప్తు సంస్థలు మీకు ఎన్ని సంవత్సరాలు పడుతుంది, వీళ్ళ యొక్క పర్ఫార్మెన్స్ ఏముందా, ఏ కేసులు వీళ్ళు ఇదే ఇప్పుడు వాళ్ళ ఆ సంస్థలు ఏర్పడి నుంచి ఈ లాస్ట్ 10 సంవత్సరాల నుంచి వీళ్ళ యొక్క ప్రోగ్రెస్ రిపోర్ట్ ఏంది, 0.5% కూడా లేదు వీళ్ళది.
అవును. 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 ఉమ్, ఉమ్, అవును. అవును.
ఇదో సంస్థ, వీళ్ళ దర్యాప్తు దిక్కుమాలైనటువంటి సంస్థలు, వాళ్ళు చెప్తున్నటువంటి ఏంది ఆయన ఎవరు అన్నారుగా వేట కుక్కలని, అదే పరిస్థితి ఉంది.
<laughs> ఉమ్, <laughs> అవును. అవును.
అంతకుమించి వేరే ఏం కనబడతలేదు. నిజంగానే నువ్వు తప్పు చేసి ఉంటే నువ్వు సబ్మిట్ చేయి, లోపడేపిచ్చేసేయి, ఎవడు నిన్ను అడ్డుకున్నాడు ఎవడు, అంతే కదా.
అవును. అవును.
ఇది ఇప్పుడు మన దేశంలో రాజకీయ వ్యవస్థ ఎంత ఈ దేశాన్ని ఎంత సర్వనాశనం చేస్తుందంటే ఈ యొక్క నాయకత్వము ఎంత లుచ్చ నాయకత్వం తయారైంది.
హ్మ్. అవును.
కాబట్టి మిత్రులారా,
యూపీఎస్‌సిలో లేటరల్ ఎంట్రీ అని ఒకటి పెట్టిర్రు.
అవును, అది ఫ్లాప్ అయింది.
అది ఫ్లాప్ అయిందది.
వాళ్ళు వెనక తీసుకుర్రు.
అదేంటంటే డైరెక్ట్ డైరెక్ట్ ఎగ్జామ్ కాకుండా లేటరల్ ఎంట్రీ అంటే ఎక్స్‌పీరియన్స్‌డ్ పీపుల్‌ని తీసుకొచ్చే ఒక మార్గం.
ఇంకేమైనా అన్యాయం పెడదామని అందులో ఎక్స్పీరియన్స్ లోటా పీస్ లేదు కానీ ఏమున్నది అందులో చేసిర్రు.
అదే. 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 <laughs> అనే ఒక ఆలోచన చేసిర్రు.
అది ఎంత ప్రమాదకరమైన అంటే, సరే ఇప్పుడు ఆయన ఎగ్జామ్ పాస్ అయ్యి లక్షల ఇద్దరిని సెలక్షన్ చేసి ఆయన కూడా వీకింది ఏం లేదు ఈ దేశానికి.
అది బ్యాక్ ఫైర్ అయింది. అవును. హ్మ్. అవును.
75 ఏళ్ళ నుంచి ఈ దేశాన్ని ఇంకా తిండి లేని దేశంగానే మార్చిర్రు. ఈయన చేసింది ఏం లేదు కానీ.
యాక్చువల్లీ అయితే యూపీఎస్‌సిలో రిఫార్మ్స్ అయితే మంచిది. ఎందుకంటే వీళ్ళందరూ వస్తుర్రు గానీ, వాళ్ళొచ్చి they are becoming slaves to the state.
Yes
గవర్నమెంట్‌కి తాబేదారులని ఒత్తాసు పలుకుంటే బతుకుతుర్రు గానీ, they are not actually doing what they are told to do.
Yes,
అంటే వాళ్ళకి ట్రైనింగ్ ఇచ్చి మీరు ఏం చేయాలని చెప్పిర్రో చేయలేకపోవడానికి కారణాలున్నాయి. మనం కూడా వాళ్ళు మనుషులే కదా! వాళ్ళకి ఫ్యామిలీలు ఉన్నాయి. అయితే దాంట్లో ఏం రిఫార్మ్ చేస్తే మంచిగుంటదనేది ఆలోచన చేసి చేయాలి గానీ, ఇట్లా అడ్డగోలుగా దొడ్డిదారులు ఎంటర్ చేద్దామనేది కరెక్ట్ కాదు. ఎక్స్‌పీరియన్స్ ఉండుండొచ్చు కానీ, ఫెయిర్ ప్లే ఉండాలి కదా! ఎక్స్‌పీరియన్స్ ఉన్నోడిని తీసుకొస్తే ఎక్స్‌పీరియన్స్ లేనోడు ఏడుండాలి? ఇంటికాడ ఉండాలా? <laughs> కాబట్టి ఇట్లాంటి ఆలోచనలు మంచివి కాదు. వెనక తీసుకున్న సంతోషము.
ఎందుకంటే ఇప్పుడున్న సిస్టంలో కొంచెం ఇది రెండవసారి మూడవసారి ప్రభుత్వం ఈ 10 సంవత్సరాల నుంచి ఇట్లా వెనకపోవడం, రైతు చట్టాలను వద్దంటుంటే చేసింది వెనకకు తీసుకుంది.
హ్మ్. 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 అవును. వెనక పోయింది.
ఇంకా తర్వాత ఇంకేదో నిర్ణయం ఉండే, తర్వాత ఈ నిర్ణయం
సంతోషం వెనక పోయిందంటే సంతోషం అది. మంచి మంచి స్వాగతించినాము.
స్వాగతించాలి. ఇంకా ఎఫర్ట్ నిక్కచ్చిన అధికారులను తయారు చేయాలి ఈ దేశంలో.
అవును. ఇంకోటేందంటే
ఆ విధమైనటువంటి వ్యవస్థను క్రియేట్ చేయకుండా ఎంత తాబేదారులను మనం చెప్తేనే వాళ్ళను పెట్టుకుంటే దేశాన్ని దోయబడుతుంది.
అవును. హ్మ్.
ఇంట్లో అంతకుమించి చేయగలిగింది ఏమీ ఉండదు. నీ రిఫార్మ్స్ ఉండదు, మన ఉండదు.
ఇంకో ఇంకో ఇంకొక విషయం ఏంటంటే ఈ కర్ణాటక సిద్ధరామయ్య మీద గవర్నరు ప్రాసిక్యూషన్ అంటే ఎంక్వైరీ చేయమని పర్మిషన్ ఇచ్చిండు.
ఢిల్లీలాగా జరిగింది.
ఏది? ముడా కేసులో.
ఎస్, ఢిల్లీలో ఇప్పుడు ఈ లిక్కర్ కేసులో
ఆ! ఆ! అరవింద్ కేజ్రీవాల్ ఎట్లా మూద్దాం అనుకుర్రో, మూసిర్రో సిద్ధరామయ్యని కూడా అట్లా ట్రాప్ తయారైతుంది.
అయింది.
అయితే అదే లైన్‌లో తెలంగాణలో నిన్న క్రిషాంక్ బీఆర్ఎస్ క్యాండిడేట్ ఏం చేసిండంటే ఢిల్లీలో పోయి ఈడీ కంప్లైంట్ ఇచ్చిండు.
ఎస్, అవును
ఏమని? కంపెనీ బోర్డు కూడా లేని కంపెనీ పేరు మీద 1000 కోట్ల డీల్ ఎట్లయితది? ఎంఓఈ గవర్నమెంట్ ఎట్లా చేసుకుంటది? అది కూడా వాళ్ళ తమ్ముడు కంపెనీకి.
అవును
ఈ డబ్బులు ఏడు నుంచి వస్తున్నాయి మీరు ఎంక్వైరీ చేయాలి అని చెప్పి వాళ్ళకి కంప్లైంట్ ఇచ్చిండు.
అవును కంప్లైంట్ చేసిండు.
నాకు తెలిసి వాళ్ళు నెమ్మదిగా దాన్ని ముందుకు తీసుకొస్తారనిపిస్తుంది.
అయితే అంటే వాడుకోవడానికి బీజేపీ పార్టీకి అవసరం ఉంది.
సమయం వచ్చినప్పుడు వాడుకోవడానికి. అవును.
కానీ నేనేమంటంటే ఇందులో బడేబాయ్ ఉండు కాడ, బడేబాయ్ చోటాబాయ్కి అభయహస్తం ఇచ్చిండు.
హ్మ్. హ్మ్. అదే బడే బాయి. అవును.
ఆల్రెడీ అందులో ఒక క్విడ్ ప్రోకో నడుస్తుంది, బడా బైక్ చోటా బైక్. కాబట్టి ఇప్పుడు ఈ సందర్భంలో దాన్ని బయటికి తీసుకురాకపోవచ్చు ఈ వేట కుక్కలు.
హ్మ్. హ్మ్. సమయానికి వాడుకుంటారు.
సమయాన్ని ఇప్పుడు ఈ చోటా బాయ్ అయినప్పుడు ఉసుకేస్తారు, ఆ ఉరికొస్తాయి.
సమయానికి వాడుకుంటారేమో అని నా ఆలోచన. హ్మ్. ఆ!
ఇక అదంతే, ఇక అది ఈ జరిగేది అదే ఉంటుంది, వేరే ఏమి ఉండదు.
<laughs> అదే. అదే. హ్మ్.
కాబట్టి మిత్రులారా, వీళ్ళ యొక్క రాజకీయ విన్యాసాలు ఎంత దారుణంగా ఉన్నాయి.
హ్మ్.
ఈ దేశం ఏమన్నా అభివృద్ధి గురించి మాట్లాడినటువంటి ఒక్కడన్నా ఒక నాయకత్వం అన్నా మాట్లాడతలేదు, రాష్ట్రం కానీ దేశం కానీ.
హ్మ్. హ్మ్. అవును.
ఎంతసేపటికి ఇక పనికిమాలిన ముచ్చట్లు తప్పితే.
హ్మ్. <chuckles> ఇయాల కలకత్తాలో కూడా జరిగింది దారుణమైన విషయం.
అవును,
రేప్ చేసి మర్డర్ చేసిర్రు. దాన్ని తోడుతా ఉంటే ఏ రకరకాలు వస్తున్నాయి లోపల నుంచి.
నేను టైమ్స్ నౌలో ఒక న్యూస్ చదివిన, ఏం రాసిన, ఢిల్లీలో విద్యార్థులు, ఎయిమ్స్ విద్యార్థులు తెలంగాణ గవర్నమెంట్లో కేసీఆర్ ఉన్నప్పుడు దిశ ఎన్కౌంటర్ చేసిర్రు, ఇప్పుడు ఎందుకు చేస్తలేరు అంటారు.
హ్మ్. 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 ఆ! ఎన్‌కౌంటర్ చేసిర్రు. చేయాలా మీరు? మీరేం చేయలేకపోతారని మమతా బెనర్జీని అడుగుతున్నారు.
అవును,
అయితే మమతా బెనర్జీ గవర్నమెంట్ వాళ్ళకి సపోర్ట్ చేస్తుందనేది అలిగేషన్.
ఎలిగేషన్.
ఇక్కడ అది
సుప్రీంకోర్టు కూడా ఆక్షేపణ చేసింది, దాదాపు 10 గంటలు డిలే ఎందుకు చేసింది, అందులో కొంత జర ఇది మీద ఒక పర్ఫెక్ట్నెస్ లేదా కేసులో కూడా వాళ్ళు మరి ఇదైతే 100%
అవును. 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 సిబిఐ చేస్తుంది. ఇదైతే నేషన్ వైడ్ ఇదైతే ఉంది.
100% ఆడ స్పష్టత లేకపోవడానికి ఆ ప్రభుత్వం మీద మచ్చ అయితే పడ్డది 100%.
పడ్డది. పడ్డది. అంటే వాళ్ళు ఆల్రెడీ తీసుకోవాలి.
అది ఏ ప్రభుత్వం అయినా తప్పు తప్పే.
తప్పు చేయాలి కదా! ఇయాల మొన్న ధార్వాడన మహారాష్ట్రలో కూడా చిన్న పిల్ల మీద ఏదో వాడు ప్యూన్ ఏదో చేసిండని చెప్పేసి అక్కడ పెద్ద ప్రొటెస్ట్ అయింది.
ధార్వాడ. అవును, నీకు రైల్వే స్టేషన్ దగ్గర చేసారు విద్యార్థులు, చాలా ఘోరంగా అయింది.
ఆ! దాన్ని రైలు రోకో చేసిర్రు. <chuckles> ఇట్లాంటివి చాలా జరుగుతున్నాయి.
ఇంకొకటి మన రాష్ట్రంలోకి వస్తే డిఎస్సిలో పేపర్ లీక్ అయిందని ఒక
ఆ! పేపర్ లీక్ అయిందనేది వార్త. పేపర్ లీక్ అంటే ఇది డీఎస్సీ వారం రోజులు పెట్టిర్రు కదా!
వార్త. అవును
నిన్న పెట్టిన పేపర్‌లో వచ్చిన క్వెషన్‌లే సేమ్ మళ్ళీ తెల్లారి కూడా వచ్చినాయంట.
అవును.
మళ్ళీ అదే సీరియల్ నంబర్‌తోని. గంటకి ఇది గఫలా నడిచింది అన్నట్టు.
అసలు ఏ ప్రభుత్వం ఉన్నా కానీ నేనేమంటా అంటే ఈ ఎగ్జామ్ విషయంలో ఇంత నిక్కచ్చిగా లేకపోవడం వల్ల అసలు ఇవి ఏమనుకుంటారు, ఈ ఐఏఎస్లు ఏం బిగుతురు, ఐపీఎస్లు ఏం బిగుతురు, ఈ నాయకత్వం ఏం బిగుతుందండి?
హ్మ్. అవును. ఇంత సోయిలే అరే!
అరే అమ్మ, కొంచెం కూడా బాధ్యత లేదా?
క్వెషన్‌లు కూడా రిపీట్ అవుతున్నాయి చూసుకోలేని పరిస్థితులు ఉన్నారా?
కొంచెం కూడా బాధ్యత లేదా?
<chuckles> అది టెక్నికల్‌గా లీక్ అయినట్టు అది.
ఎంత దారుణమైనటువంటి. ఎస్, అంతే కదా.
అంటే నువ్వు చూస్తే టెక్నికల్‌గా లీక్ అయినట్టే కదా! వచ్చిన పేపర్‌లు క్వెషన్‌లు వచ్చినాయి.
గత గత ప్రభుత్వంలో కూడా మనం ఇలాంటివి విన్నాము.
అవును. అవును.
ఎందుకు దీన్ని మార్చలేకపోతున్నారు?
అవును.
ఎవరి లాలూచి కోసము, ఎవరి ప్రాపకం కోసం ఇది?
అవును.
ఎంత నీచమైన
అది కూడా మేబీ స్నోబాల్ అయ్యేలాగుంది. అంటే పెరిగి పెరిగి పెద్దయ్యే ఛాన్స్ ఉంటది.
ఎస్, అవును.
రిజల్ట్ వచ్చేసరికి ఆల్రెడీ పిటిషన్ కూడా ఇచ్చిరంట. చూద్దాం మరి.
ఇన్ని లోటుపాట్లు ఇవన్నీ వదిలేసి మాజీ ముఖ్యమంత్రులను తిట్టుడు, వాడిని తిట్టుడు, వీడిని తిట్టుడు, ఈ పని ముందర పెట్టుకుని ఇవన్నీ వదిలేసి
హ్మ్. అవును. హ్మ్. ముఖ్యమంత్రి పని అయిపోయింది. He is a crook. He became a ఇన్సేన్ గై.
ఇవన్నీ కూడా ఒక నిర్దిష్టమైన నిక్కచ్చిగా ఉండకుండా ఈ నాయకత్వం, ఈ రాష్ట్ర ప్రభుత్వాధినేత సమీక్షలు చేయకుండా, ఎందుకు జరిగిందని తెలుసుకోకుండా ఎంత నిర్లజ్జగా, ఎంత నిస్సహాయుడిగా మిగిలిపోయింది అనేది నా ఆరోపణ.
ఆ! అవును. అదే. అవును.
ఇది మిత్రులు గమనించగలరు.
చూద్దాం మరి.
నమస్కారం. జై తెలంగాణ.
జై.